కాబట్టి ప్రకృతి అనేది నీ కోసం నా కోసం ఉన్నది కాదు. ఈ భూ భూగ్రహం, ఈ గ్రహం మీద కోటాను కోట్ల జంతువులు బతుకుతున్నాయి, అవన్నీ ఆరోగ్యంగా ఉన్నాయి. కేవలం ఒకే ఒక జంతువు మనిషి అనేటోడు ఆరోగ్యంగా లేడు. ఎందుకు లేడంటే నీది ఉల్టా ప్రయాణం, నీ ప్రయాణం ఉల్టా. ఏం ప్రయాణం? రాత్రిపూట పదకొండు గంటలకు లేస్తావు, బిర్యానీ తింటావు, ఇక తెల్లారు తిరుగుతుంటావు నారాయణపేటలో. తెల్లవారుదాని పోయి ఏడు గంటలకు పండుకుంటావు. మరి రోగం రాకపోతే ఏమొస్తుంది? అందుకే అట్టెందుకు వస్తాయండి? నేను పగల్ని నేను తయారు చేస్తా, రాత్రి నేను తయా- అరే బాబు నీవు కాదు, అసలు భూమి పుట్టిన కానించి ఎవరు తయారు చేయాలి? భూమి పుట్టిన కానించి ఆ ఆ యొక్క సూర్యుడు వచ్చే లోపల మన పెద్దలు లేచేది. మీ తాతలు, మీ నాయనమ్మలు, మీ అమ్మమ్మలు, మీ ముత్తాతలు నాలుగు గంటలకు లేచి పొలాల కాడికి పోయేది. నాలుగు గంటలు లేచి పన్నెండు వృత్తుల వారు గ్రామంలో ఉంటే పన్నెండు మంది ఇంజనీర్లు ఉంటే ఎవరి పనిలో వారు నిమగ్నమయ్యేది. కాబట్టి అంత గొప్పగా మనం ఉన్నాం. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో యాభై ఏళ్ళ ఏమైందంటే మనకు జ్ఞానం పెరిగిందా? కాదు, అహంకారం పెరిగింది. మనకు బుద్ధి పెరిగిందా? పెరగలే. అది అదేమంటారు, ఉన్మాదం పెరిగింది. బుద్ధి పెరగకుండా ఉన్మాదం పెరిగింది. ఎస్, సైన్స్ అంటే ఇట్లుంటది, నేను పగలు వండను, నేను రాత్రి వండను, పగలే వంత, తర్వాత రాత్రి అంతా తిరుగుతా, ఇదన్నీ ఏంటి ప్రయాణం? తర్వాత మనం తినేది ఆకలికి సంబంధం లేదు, నీ అన్నానికి సంబంధం లేదు. పొద్దున పది ఎనిమిది అయిందంటే టిఫిన్. అట్లా కాదు, ప్రకృతి ఏం చెప్తుంది? ఆకలి అయితే తినాలి. చూడండి ఒకసారి తిని, ఆకలి అయినప్పుడు తినండి. మళ్ళీ నేను ఆ డ్యూటీ పోతే అంటే డ్యూటీకి పోతే డబ్బా పెట్టుకోపోతే అట్లా. నేను హైదరాబాద్కి వెళ్ళి రెండు జొన్న రొట్టెలు పెట్టుకొని ఇంత దోసకాయ కూర పెట్టుకొని వచ్చిన. సాక్ష్యం డాక్టర్ రామకిషన్ గారు. ఈడ తిన్న వచ్చింది. అంటే మరి ఏందన్నాడు అంటే నామూష, మరి నామూష పోతే మరి దొడికి రాదు, మళ్ళీ రాదు, ఇక బంద్ అవుతుంది, మూత్రం కూడా బంద్ అవుతుంది. కొన్ని కొంతమంది పేషెంట్లు మేము చూస్తున్నాం అప్పుడు మాత్రం కాడ వాడు ఏంటంటే నేను ఆరు నెలల సార్ నిద్రపోతాను, ఎందుకంటే ఆక్సిజన్ బ్రెయిన్కి అంతలే అంట. మా డాక్టర్ సాబ్ రెండు మూడు అవి ఏమో చెట్ల పొళ్ళు ఇస్తాడు, కథం కారు దెబ్బకే మంచిగా అయ్యిండు. మళ్ళీ ఓ కనబడడం కనబడతాడు. గసంటోళ్ళు మన మానవ జాతి మళ్ళీ కనబడడం కనబడడు బాగా అయిన కాడ అట్ట అట్ట కనబడాలని అనుకుంటలేడుగా మా డాక్టర్ అనుకో. మనం అందరం సేవ చేయనుకున్నాం కాబట్టి సేవ చేయాలి. కాబట్టి ప్రకృతి నేచర్ లైఫ్ సైన్స్ అనేది, ప్రకృతి విజ్ఞానం అనేది ఇంత బాగున్నాయి కదా. అసలు మా పద్మమ్మ, డాక్టర్ పద్మమ్మ ఏం చెప్తారు తెలుసా? ఆ స్త్రీలు వస్తారు, ఓ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వస్తారు మహిళలు ఆశ్రమం కాడ. ఏముంది, అశోక పౌడరు, ఆ శతావరి పౌడరు రెండు ఇచ్చేస్తారు కదా, ఎవరు తింపరు, నాలుగు రోజులు తగ్గిపోతుంది. గర్భసంచి ప్రాబ్లమ్స్, పీసీఓడి ప్రాబ్లమ్స్, ఎన్నో రకాలు. అంటే ఇంత గొప్ప సైన్స్, ఏం మందుయా? మందు లేదు, నేచర్. ఇప్పుడు రామచంద్ర గారు కానీ, పద్మ గారు కానీ, ఇంకెవరు కానీ ప్రకృతి వైద్యంలో మందు లేదు. ఏముంది మన మందు లేకపోతే? ఆహారమే. ఏదది? అశోక పౌడర్ అన్న ఆహారమే, శతావరి పౌడర్ అన్న ఆహారమే, నేల తంగేడన్న ఆహారమే, నేల వేమన్న ఆహారమే. మీరు మోకాళ్ళ నొప్పులతో బాధపడతారు. మా డాక్టర్ చెప్తాడు, ఓ ఒకటే నొప్పులు సార్, ఈ మామూలు నొప్పులు కావు సార్, కాళ్ళు పట్టేసినాయి, మోకాళ్ళు పట్టే. నేల వేమనో మొక్కు ఉంటుంది, దాని పౌడర్ తీసుకొని ఒక నలభై రోజులు తింటే మోకాళ్ళ నొప్పులు రన్నింగ్ చేస్తారు.
అంత గొప్ప అదేంది ఆహారం. మనం మీరు మీకు అడుగుతా ఒక ప్రశ్న, మునగాకు ఉంది కదా, మునగాకు అయితే మన ఇళ్ళల్లో పప్పు వేసేది కదా మన అమ్మలు అమ్మలు, మీకైతే ఐడియా ఉంది కదా, మీ అమ్మమ్మలు అయితే వేసేది కదా మునగాకు వేసేది. తర్వాత ఆ వర్షాల మడికెట్టలు వస్తే తెల్లగల్జేరు అని, తెల్లగల్జేరు కిడ్నీలకు పెద్ద ఔషధం, అలాంటిది పచ్చడి నూరేది. తర్వాత తంగడి, నేల తంగడితోని ఎంత అద్భుతంగా ఇవన్నీ ఇళ్ళల్లో ఆహారంగానే వంద ఏళ్ల కింద ఉన్నాయి, వంద ఏళ్ల కింద ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మర్రి కృష్ణారెడ్డి గారు ఉన్నారు, ఆయన ఒక పుస్తకం రాయాలి దీని మీద. ఒక వంద ఏళ్ల కింద, రెండు వందల ఏళ్ల కింద పోయన్నా ఈ నేల తంగడి ఏంది, ఈ అశోక ఏంది, ఈ మునగాకు ఏంది, ఇవన్నిటి మీద రాయాలి. కాబట్టి ఇంత గొప్ప ప్రకృతి ఇచ్చినటువంటి ఔషధం మొక్కలు ఏవైతున్నాయో అది ఆహారము. వామ పెట్టేది ఇళ్ళలో, మెంతులు పెట్టేది. ఇప్పుడు ఆ పిల్లలకి ఏం తెలియదు, ఇప్పుడు వచ్చిన పిల్లలకి వాళ్ళకి ఏం తెలియదు. అంటే నేను ఏమంటున్నా అంటే ఇంకా ఒక మీకు ఒక పెద్ద గమ్మత్తైన జరిగిన సంఘటన చెప్తా. కరోనా వచ్చిందా? వచ్చిందా కరోనా? కరోనా చూసిరా మీరు? కరోనాలో ఏమైందంటే డాక్టర్ గారు మేమంతా కలిసి ఎందుకైనా మంచిది, హైదరాబాద్లో పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నాయి కదా, ఎంతమంది పేషెంట్లు ఉన్నారు బెడ్ల మీద అని పోయినాం. పోతే లాక్డౌన్లో పోయినాం. లాక్డౌన్లో పోతే ఒక్క బెడ్ మీద ఒకడు లేడు. అమ్మని అమ్మ ఎక్కడ పోయినా అంటే, ఏ ఎక్కడ పోయినా సార్ లాక్డౌన్ పెడితే నువ్వేమో మళ్ళీ బడాడుతావు. మేము పోయి యశోద హాస్పిటల్ అడిగినాం మలక్పేట, ఏమైనా ఒక్కడు లేడేమో బెడ్ మీద. ఎక్కడ బెడ్ సార్ నాకు అర్థం కాదు, లాక్డౌన్లో నువ్వు బెడ్ అంటే ఏందని. సరే మంచిది, లాక్డౌన్లో ఎవడు లేడు బాగానే ఉంది. లాక్డౌన్ ఎత్తేసిర్రు. మళ్ళీ పోయి చూసిన ఎక్కడ ఎవ్వని బెడ్డానికి బెడ్ మళ్ళీ ఎక్కడన్నా పోతుందేమో ఉరికొచ్చి పడుకున్నాం. ఎట్టొచ్చి రన్నింగ్ చేస్తారు కదా, కుర్చీలు ఆటలో రన్నింగ్, కుర్చీలు పట్టుకుంటారు, అట్టొచ్చి బెడ్. ఓ నీ అమ్మ ఏందిరా బాబు, అవును సార్ కరోనా ఇప్పుడు లాక్డౌన్ పోయింది అంటే లాక్డౌన్ పోతే వచ్చి పండుకోవాలని ఉందా, ఇక్కడ పండుకోవాలని ఉందా మంచాల మీద బెడ్ల మీద? అవును సార్ పండుకోవాలి, జ్వరం వచ్చింది. జ్వరం రాలే, నీ మెదడుకు జ్వరం వచ్చింది, నీ మెదడుకు రోగం వచ్చింది. నీకేమనంటే హాస్పిటల్ పోతేనే నీకు చచ్చిపో, ఎంతమంది చచ్చిపోతారు? లాక్డౌన్ కాదు కరోనాలో మేము టీకాలు తీసుకోలే, వ్యాక్సిన్లు తీసుకోలే, మూతి బట్టగట్లే. మేము మూడు ఏళ్ళు మేము గోశాల రామచంద్ర పద్మ అందరు కలిసాడ మన ప్రభాకర్జీ, యానాల ప్రభాకర్జీ అన్నాలు వండి పెట్టి టిఫిన్లు చేసి పెడితే పదిహేను రాష్ట్రాలకు వెళ్ళి వచ్చారు ఇబ్రహీంపట్నం గోశాల రామచంద్ర ప్రకృతి ఆశ్రమంలో. అక్కడ పదివేల మంది ట్రీట్మెంట్ చేసినాం. వాళ్ళు మమ్మల్ని చూసి ఏం సార్ మీరు మూతలకు ఏం కట్టుకోరంటే, ఏ మూతలకు కట్టేది కూడా పెద్ద డ్రామారా బాబు, అదో డ్రామా. మూతలు కట్టే బట్ట గుడ్డ కూడా డ్రామానే. ఆ గుడ్డ మీద కోట్ల వ్యాపారం నడిచింది, ఆ గుడ్డతోనే అది నీకు ఆగదు. ఏది కరోనా, అది రావచ్చు పోవచ్చు, మీ ఇంటికి నేను రావచ్చు, నా ఇంటికి నేను వచ్చు. అది ఉన్నటువంటి ఆ హోల్స్ అది ఉండేదేమో మైక్రో మాక్రో లెవెల్, నీకు ఎక్కడనో కనబడనటువంటి చిన్నగా ఉంటుంది. నువ్వు కట్టిన గుడ్డకేమో పెద్ద పెద్ద దర్వాజాలు ఉంటాయి, అది రావచ్చు పోవచ్చు. కాకపోతే అంటే పెద్ద మళ్ళా దీనికి గవర్నమెంట్ చెప్పిందండి, సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది, మూతికి బట్ట కట్టకపోతే పర్మిషన్ ఇవ్వం. వరి నీ అమ్మ ఫస్ట్ దాని గురించి చెప్పరాదా బాబు? ఆ మూతి గుడ్డకి ఎన్ని బొక్కలు ఉన్నాయి, ఆ బొక్కలకి వెళ్ళి పోవచ్చా రావదా? ఇక్కడ విజయ వెళ్దండి ఉన్నాడు, మైక్రో మాక్రో లెవెల్ ఎంత చెప్తాడు ఆయన. కాబట్టి ఇదంతా ఒక పెద్ద వ్యాపారం, పెద్ద వ్యాపారం నడుస్తుంది. పెద్ద వ్యా మీరంతేంది ఆ వ్యాపారంలో ఉచ్చులబడ్డారు. ఆ వ్యాపారం ఉచ్చులబడి ఇక కాళ్ళు నొచ్చిన ఆడికే, కన్ను నొచ్చిన ఆడికే, ఆకలి ఆకలి కాకపోతే ఆకలి కానికి ఒక గోలి మింగురి, ఆకలి కానికి ఒక గోలి, దొడికి దానికి ఒక గోలి, నిద్రపోనికి ఒక గోలి, కొన్ని రోజుల తర్వాత పిచ్చి పిచ్చి అసలు చేస్తారు నిద్ర రాక. కాబట్టి ఇవన్నిటికీ ప్రకృతిలో అసలు ఇంత గొప్పగా ఇప్పుడు మనం ఒక్కరం లేం కదా భూమి మీద, ఎన్నో జీవరాశులు ఉన్నాయి, అన్ని బాగా బతుకుతున్నాయి. ఒక నీ ఒక్కరికి ఎన్ని కష్టాలు ఎందుకైనా ఆయన మనిషి అంటే ఎందుకు ఇన్ని కష్టాలు? కష్టాలు తెచ్చుకున్నాడు, రాలే. నీ అందరం నువ్వు గుడ్డలు కొల్లగొట్టి చెట్లు కొట్టేసి పంకాలు ఫిట్ చేసుకొని ఇవన్నీ చేసి, కాబట్టి ఇంత గొప్ప ప్రకృతి వైద్యం. మీరు ఏం తినకూడదు, ఏం తినాలో ఇప్పుడు డాక్టర్ గారు చెప్తారు, డాక్టర్ అమ్మ చెప్తుంది. అద్భుతంగా అవి నేర్చుకోండి మీరు. యాభై శాతం రోగాలు మీకు పోతాయి, ఇన్నే యాభై శాతం రోగాలు ఇన్నే పోతాయి. ఇది ఛాలెంజ్, ఇది నేచర్ లైఫ్ సైన్స్ యొక్క ఛాలెంజ్, ఇది ప్రకృతి యొక్క ఛాలెంజ్, ఇది మనుషులది కాదు ఇది. కాబట్టి ఇక ఎక్కువ చెప్పను, కొద్దిగా హుషారైన చాలు. ఎందుకంటే డాక్టర్ గారు వస్తున్నారు కాబట్టి కొద్దిగా మిమ్మల్ని లేపుదామని వచ్చిన, లేపినా ఇప్పుడు కూర్చోరు, మళ్ళీ వాడుకో, మళ్ళీ నిద్రపోకండి, మరి డాక్టర్ గారు మాట్లాడతారు ఇప్పుడు. కాబట్టి ఇంత అవకాశం ఇచ్చినందుకు ఇన్ని సంస్థలు వీళ్ళందరూ కూడా గొప్పగా సేవ చేసి, ముఖ్యంగా ఇక్కడ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ నారాయణపేట, ఈ నారాయణపేట అధ్యక్షుడు నరసింహారావు గారు చాలా అద్భుతంగా వారు పనిచేస్తారు. అదేవిధంగా యశ్వంత్ గారు, వారు కూడా జిల్లా ప్రధాన కార్యదర్శి, సురేష్ కుమార్ గారు Patanjali teacher, government teacher, government teacher అంటే మనం తప్పదు సేవ చేయాలి. అంతేగాని ఎప్పుడు నా ఇల్లు నా పిల్ల పిల్లలు అంటే ఇంకా చేస్తాడు. కాబట్టి సురేష్ గారు, వెంకటేష్ విశ్వమానత జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ఈయన బాలప్ప గారు, బాలప్ప గారు అయితే ఇక రైతు, మల్లికార్జున గారు, భాస్కర్ రెడ్డి గారు, దోనూరు రఘు గారు, శ్రీనివాస్ దోలే, వీళ్ళందరి యొక్క వీళ్ళందరూ చేస్తేనే అయింది. మాదేముంది, మేమేమి చేయలే. హైదరాబాద్కి వెళ్ళి బయలుదేరినా రెండు రొట్టెలు పెట్టుకుని వచ్చిన, రామకిషన్ సార్ ఇంట్లో తిన్నా, అమ్మ చేసినటువంటి అదేంది మన అండుకూరలది పెరుగు, అండుకూరల బువ్వ రాత్రి కూడా ఉడకబెట్టింది, మంచి పెరిగేసి నానబెట్టింది రామకిషన్ సార్ వాళ్ళ మా మేడం. ఇక అది తిన్నా ఇది తిన్నా వచ్చేసిన. కాబట్టి మీరు ఒక గొప్ప ఆలోచన కోసం, అంటే అభివృద్ధి అంటే ఇది కానీ భూమిలో అమృతం లాంటి భూమిని, అమృతం లాంటి చెరువుని మనం విషయం చేసుకొని ఆ విషం వచ్చిందండి ఎట్లా అంటే ఇప్పుడు ఆ ఇప్పుడు ఆ రోగాలు రావడానికి కారణం ఏంది? భూమి. భూమి అంటే ఏంది? విషం అయింది. మా భూమికి అన్ని రోగాలు వచ్చింది కాబట్టి మనకు వస్తుంది. ఆ భూమిని ఏమైనా శుద్ధి చేసుకున్నాం మనం? చేసుకోలేదు. మరి చేయాలి. భూమిలో ఇలా తినే మీరు తినే ఒడ్లు బియ్యం కానీ సద్దలు కానీ జొన్నలు కానీ అన్నీ కూడా భూమిలోకి వెళ్ళి కదా. మళ్ళీ ఆ భూమి విషం అయిపోయింది. పది ఫీట్లు ఐదు ఫీట్ల ఎడల్పు పేరుకపోయినాయి కెమికల్స్ అని. అలాంటి భూమిలోకి వెళ్ళి తిని మా పిల్లానికి క్యాన్సర్ వచ్చింది, మా పిల్లానికి అది వచ్చిందంటే ఎందుకు రాదు? పంజాబ్ ఆల్రెడీ అయిపోయింది కదా, ఇంకేం. కాబట్టి ఇప్పుడు ఒకటే ఒక్కటే ఒక టెక్నిక్ మీకు చెప్తా.
మీరు జాగ్రత్త తినేటప్పుడు ఇది తినొచ్చా వద్దా? నా పేరు గుర్తుపెట్టుకోండి, రాజేందర్ రెడ్డి. ఇది తినొచ్చా లేదా? ఏది మై బజ్జీలు తినొచ్చా లేదా? ఆ కేకులు తినొచ్చు. కేకులు కావాలి మేకులు మీకు. ఆ కేకులు రోజు కేక్ వస్తుంటారు, ఆ దోస్తు ఈ దోస్తు, అవి కేకులు కాదు, మీ ప్రాణాలకు మేకులు. కాబట్టి మీరు ఏం తినాలి ఏం తినకూడదు పెట్టుకోండి. కూల్ డ్రింక్స్ బంద్ చేయండి, అవి బంద్ చేయండి. ఆ బాయిలర్ చికెన్ అయితే ఆ జనుమార్పిడి చేసినటువంటి కోడి మొత్తం రోగాలకు అదే కాదు, మొత్తం రోగాలకు. రిక్షాలో పెట్రోల్ రోజు కూలి చేసేటోళ్ళు బాయిలర్ చికెన్ అదొద్దు. కాబట్టి మీరు మీరు ఉదయం లేచింది రాత్రి వరకు జాగ్రత్తగా మీరు ఒక రోజు రెండు రోజులు అబ్జర్వ్ చేయండి, సగం రోగాలు పోతాయి మీకు. కాబట్టి ఇంత మీరు విన్నందుకు, నా కోసం నా నాలుగు మాటలు మీరు అంత శ్రద్ధగా ఉన్నందుకు మీ అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు సెలవు తీసుకుంటాను మీ అనుమతితో.